అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ Yamuna. ఈరోజు ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి విశిష్టత గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పౌర్ణమి అనగా కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన పదిహేనవ రోజు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా చెప్పవచ్చు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాలకెల్లా కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉందని వేదాలు పురాణాల ద్వారా తెలుస్తుంది. శివునికి విష్ణువునకు ఇద్దరికి ఎంతో ఇష్టమైన మాసం కావున మానవాళికి వారిద్దరినీ కొలిచి తరిస్తే శుభ ఫలితాలు పొందడానికి తగిన మాసంగా ప్రాశస్త్యం కలిగింది ఈ మాసం. ఈ మాసంలో ప్రతిరోజు పవిత్రమైనదే. సోమవారాలు, రెండు ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైనవి. అయితే నెల రోజులు చేసిన పూజలు ఒక ఎత్తు, పౌర్ణమి నాటి పూజల ఫలితం మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఈ రోజున కలిగి ఉంది. ఇక కార్తీక మాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత మహిమాన్వితమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున శివాలయాలలో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి. ఇందులో భాగంగా మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకం చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని నమ్మకం. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతంను చేసిన శుభం కలుగుతుంది. ఈ రోజున సన్నిహితులకు కార్తీక పురాణం పుస్తకాలను అందజేయడం ద్వారా పుణ్యం లభిస్తుంది. మహిళలైతే తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలాలతో పాటుగా కార్తీక పురాణ పుస్తకాలను దానంగా ఇవ్వడం చాలా మంచిది. ఇంకా దేవాలయాలలో సహస్రలింగార్చన, మహాలింగార్చన చేసిన వారికి సర్వశుభాలు ప్రాప్తిస్తాయని పురాణ వచనం.
అలాగే ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం ఆచరించాలి. అందుబాటులో నదులు లేకుంటే చెరువులలో కూడా స్నానం ఆచరించవచ్చు. స్నానం ఆచరించేటప్పుడు ఈ శ్లోకంని చదవాలి. గంగే చ Yamuna చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే స్మిన్ సన్నిధింకురు. ఇంకా ఈరోజు దీపారాధన చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. శివ, విష్ణు దేవాలయాలలో దీపాలను వెలిగించాలి. విష్ణు ఆలయంలో గోపురం మీద ధ్వజస్తంభం ఎదుట తులసి కోట దగ్గర ఉసిరికాయల మీద పిండి దీపాలు కూడా వెలిగించాలి. ఈ దీపాలకు కుంకుమ పూలతో అలంకరించవచ్చు. శివాలయాలలో ధ్వజస్తంభం మీద నందాదీపం పేరుతో అఖండ దీపాన్ని ఆకాశ దీపం పేరుతో ఎంతో ఎత్తైన ప్రదేశాలలో వేలాడదీస్తారు. అలాగే అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి చెరువులలో, నదులలో వదులుతారు. ఇలా చేయడం పుణ్యప్రదం, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. వైజ్ఞానిక పరంగా కూడా ఈ కార్తీక దీపాల వల్ల, వాటి నుండి వచ్చే వాయువుల వల్ల వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించి వాతావరణ శుద్ధి అవుతుంది. తద్వారా మనకు ఆరోగ్యం చేకూరుతుంది.